హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, మనము గతించిన వారిని పితృదేవతలు అని అనుకుంటాం కదా. మరి పితృదేవతలు అంటే మన వంశీకులా, లేకపోతే పితృదేవతలు అంటే వేరే వాళ్ళు ఏమైనా దేవతలు ఉంటారా అనే విషయం అనేది తెలుసుకుందామండి. పితృదేవతలు అంటే మన గతించిన మన పితరులు కాదండి. అంటే తాత ముత్తాత, మన బామ్మ, లేకపోతే బామ్మ వాళ్ళ అత్తగారు, వాళ్ళ అత్తగారికి అత్తగారు అని అనుకుంటాం కదా. మూడు పిండాలు అయితే పెడతారు తద్దినం అప్పుడు, అంటే శ్రాద్ధం పెట్టినప్పుడు దాన్ని aabdikam అని కూడా అంటారు. సంవత్సరానికి ఒకసారి పెడతాం కదా తద్దినం అనేది. ఆ మూడు పిండాలు పెట్టినప్పుడు అవి వారికి చెందుతాయి అనుకుంటాము, వాళ్ళని పితృదేవతలు అనుకుంటాము. అయితే పితృదేవతలు అంటే మన వంశీకులు కాదండి. మనందరి జీవుల రాకపోకలను వారి గతులను సమర్థవంతంగా నిర్వహించే ఒక దేవతా వ్యవస్థనే పితృదేవతా వ్యవస్థ అని అంటారట. వసుదేవులు, రుద్రులు, ఆదిత్యులు మొదలుగా గల దేవతలను పితృదేవతలు అని అంటారండి. అయితే వీరు మన పూర్వీకులకు మనం పెట్టే పిండాలను వారికి ఏదో ఒక రూపంలో ఆహారంగా అందజేస్తారు. తల్లి తండ్రి వసురూపములో పిండం అనేది అందుకుంటారు. తాత లేకపోతే అత్తగారు రుద్రరూపము, ముత్తాత అత్తగారి అత్తగారు, అంటే మూడు పిండాలు పెడతాం అనుకున్నాం కదా, ఆదిత్య రూపము. ఇలా మూడు పిండాలు సమర్పిస్తాం కదా, అవి వారికి చెందేలా చేస్తారు. అంటే పితృదేవతలు వారికి చెందేలా చేస్తారనమాట. జీవుడు మరుజన్మ ఎత్తితే వారికి ఆహారం అనేది అందుతుంది. ఉత్తమగతుల్లో ఉంటే అది మనకే చెంది మన కోరికలు నెరవేరడానికి ఉపయోగపడుతుంది. మహాలయ పక్షం రోజులలో వారి తిథి రోజున పిండ ప్రదానం అనేది చేస్తారు. మహాలయ అమావాస్య రోజున అందరికీ అంటే మన వంశీకులకు, ఇంకా కారుణ్య పితరులు అని అంటారండి, మన బంధువర్గానికి చెందిన వారికి కూడా పిండ ప్రదానం అనేది చేస్తే అందరూ తరించి మనకి వాళ్ళ ఆశీస్సులు అనేవి మనకి చెందుతాయట. ఇలా పుష్కరాల్లో కూడా పెడతారు పిండాలు, అందరికీ తెలిసిందే కదండి. మరి పుష్కరాల్లో పెట్టే పిండ ప్రదానం కూడా మహాలయ పక్షము 15 రోజుల్లో పెడుతుంటారు కొందరు సంపద కలిగిన వారు. అదే సంపద లేని వారైతే, అంటే మామూలుగా ఉన్న స్థితి వారు, వాళ్ళు చనిపోయిన తిథి రోజున మనము పిండ ప్రదానం అనేది చేయొచ్చు. లేకపోతే ఒక బ్రాహ్మణికి భోజనం అని పెట్టొచ్చు. అంటే తండ్రి ఉన్నవారు చేయకూడదండి. తండ్రి ఉన్నవారు వాళ్ళ పూర్వీకులకు వాళ్ళు చేయకూడదు. ఎందుకంటే తండ్రి ఉన్నవాళ్ళు వాళ్ళ తాత ముత్తాతలు వాళ్ళ తండ్రికి పెడతారు కాబట్టి మూడు తరాలు తరిస్తాయి. కాబట్టి తండ్రి లేని వారు మాత్రమే ఇలా చేయాలి ఈ మహాలయ పక్షం అనేది. లేకపోతే మామూలుగా పెట్టే పిండ ప్రదానమైనా కానీ ఎప్పుడైనా దక్షిణాయన పుణ్యకాలం కానీ లేకపోతే ఉత్తరాయణ పుణ్యకాలంలో కానీ ఎప్పుడైనా పిండ ప్రదానం చేయాలంటే తండ్రి లేని వారు మాత్రమే చేయాలి, తండ్రి ఉన్నవారు చేయకూడదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నాకు తెలిసిన విషయం నేను చెప్తున్నాను. కాబట్టి మీరు మామూలుగా కొంతమంది లేనివారు అంటే అది కూడా సమర్పించుకోలేని స్థితిలో ఉన్నవారు దక్షిణ వైపుకు తిరిగి నువ్వుల నీళ్ళు వదులుకొని వాళ్ళ పితృదేవతలను స్మరించుకొని వారికి అర్ఘ్యం సమర్పించి, అంటే తర్పణం అనేది సమర్పించి, నేను ఇలా తర్పణం అనేది వదిలేస్తున్నాను కాబట్టి నన్ను తరించండి అని మామూలుగా తర్పణం అనేది వదులుకున్న తర్వాత ఆ రోజు మధ్యాహ్న భోజనం కానీ చేసిన తర్వాత నైట్ అనేది అంటే రాత్రిపూట భోజనం అనేది మానుకోవాలండి. ఇలా వారికి 15 రోజులు చేసుకుంటే కూడా పుణ్యం అనేది ప్రాప్తిస్తుంది, వారు తరిస్తారు, మనల్ని కూడా తరింపజేస్తారని అంటారు. ఇది ఒక నానుడి, నేను కూడా విన్నాను. కాబట్టి కొంచెం అంటే చేయలేని స్థితిలో ఉన్నప్పుడు, ఆరోగ్య రూపంలో ఒంట్లో బాగాలేని వారు కొంతమంది ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా స్మరించుకుంటే సరిపోతుంది పితృదేవతలని. దైవకార్యం కంటే పితృకార్యం చాలా గొప్పదని నేను విన్నానండి. కాబట్టి చెప్తున్నాను, మేమైనా సరే మీరైనా సరే ఎవరైనా సరే పితృకార్యం అనేది చేస్తే మనకి వారి ఆశీస్సులు అనేవి మనకి చెందుతాయట. కాబట్టి మనము చేసుకుంటే మంచిది మహాలయ పక్షంలో. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.